రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ఈసారి పేలవమైన ప్రదర్శన చేస్తోంది. ఆడిన 7 మ్యాచ్ల్లో 6 మ్యాచ్లు ఓడి పట్టికలో అట్టడుగు స్థానంలో ఉంది. పంజాబ్పై గెలిచిన తర్వాత 2 పాయింట్లు వచ్చాయి. రన్ రేట్ కూడా -1.1కు నిలిచింది. 7 గేములు మాత్రమే ఇంకా మిగిలి ఉన్నాయి. గణాంకాలను పరిశీలిస్తే ఆర్సీబీ ప్లే ఆఫ్ కల ఇంకా సజీవంగానే ఉంది. అద్భుతం జరిగితే ఆర్సీబీ ప్లే ఆఫ్కు చేరుకోగలదు. ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆర్సీబీకి ఇంకా 7 మ్యాచ్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇందులో 7 గేమ్లు ఖచ్చితంగా గెలవాల్సిన పరిస్థితి ఉంది. అలాగే ప్రస్తుతం మైనస్ రన్ రేటును ప్లస్కు తీసుకురావాలి. దీనికి తోడు మిగిలిన జట్ల మ్యాచ్ ఫలితాలు కూడా ఆర్సీబీ ప్లే ఆఫ్ పై ప్రభావం చూపిస్తుంది. అయితే ఏప్రిల్ 15న అంటే నిన్న బెంగళూరు హైదరాబాద్ జట్టులో పరుగుల వర్షం కురిసిన సంగతి తెలిసిందే. అయితే ఇక ఆర్సీబీ ప్లే ఆఫ్కు చేరుకోవాలి అనేది ఇప్పుడు ఆర్సీబీ ముందున్న ఒక కఠినమైన ఛాలెంజ్. ఎందుకంటే కప్పు గురించి దేవుడెరుగు, ముందు ప్లే ఆఫ్కి వెళ్ళాలి. అందుకనే ఇప్పుడు జరిగింది ఏంటి అంటే రాబోయే 7 గేముల్లో కనీసం అంటే కనీసం 15 నుంచి 25 పరుగుల తేడాతో గెలుపొందితే తప్ప బెంగళూరు జట్టుకు ప్లే ఆఫ్ అవకాశాలు ఇంకా మిగిలి ఉండవు. దానికి తోడు మిగతా జట్లు కూడా భారీగా గెలుస్తూ వెళ్ళాయనుకోండి, ఇక బెంగళూరు గుడ్ బై చెప్పాల్సిందే.